వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళ లిస్ట్ అంతా ఒకసారి ఈనాడు జ్యోతికి ఇచ్చేస్తే దానికి అనుగుణంగా అందరినీ ఒకరోజు ఏమో ఫస్ట్ విజయసాయి రెడ్డి సూత్రధారణ, ఒకరోజు ఏమో మిథున్ రెడ్డి సూత్రధారణ, తర్వాత ఇవన్నీ కాదు రాజకేశ్ రెడ్డి అసలు కీలకం అన్నారు. ఆ తర్వాత చూస్తే ఆయన ఎవరు గోవిందప్ప అన్నారు. ఆ తర్వాత చూస్తే కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి అన్నారు. ఇప్పుడు మళ్ళీ అర్జెంటుగా ఒక కాన్సెప్ట్ వచ్చేసింది. ఏంటంటే అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న కూడా ఇందులో పాత్రధారులు, ఇందులో కీలకమైనటువంటి వాళ్ళు అంట. ఓవరాల్గా మనకు కావాల్సింది ఏంటి? జగన్ మద్యం మీద తిన్నాడని చెప్పాలా. తిన్నాడు అంటే గనక ఆధారం చూపించాలా, డబ్బులు పట్టుకోవాలా.
ఆ ఒక్కటి అడక్కు.
బంగారం కొన్నారు, 50,000 రూపాయల బంగారం దాటితే పాన్ కార్డు ఇవ్వాలా, 2 లక్షలు దాటితే అక్కడ ఆధార్తో సహా ఇవ్వాలి. అంటే ఏంటి, మన ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలో చూపెడుతున్నాం. ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలో చూపెడుతుంటే జెన్యూన్.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
లేకపోతే ఆస్తులు కొనుక్కున్నారు, లేదా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టారు. అకస్మాత్ క్యాష్ తీసుకొచ్చి అందులో పెట్టలేదుగా. సంస్థ సంస్థల నుంచి వచ్చినటువంటి వ్యాపారాలు చేసుకునేవాడికే ఆ డబ్బులు వాడి వ్యాపారం పెంచుకుంటే ఆ దీంట్లోదే అని మనం ఎట్లాగా కన్ఫైన్ చేస్తాం?
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
అంటే మేము రాసాం కాబట్టి మీరు నమ్మండి అంటున్నాం. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ అవినాష్ రెడ్డి వీళ్ళు మనం ఒక స్క్రీన్ ప్లే తయారు చేస్తాం. దాంట్లో వీళ్ళిద్దరు కాకుండా ఇంకా రేపు పొద్దున జగను భారతి అనేటటువంటి తీసుకురావాలని మన ఉద్దేశం.
ఆ పాము నిన్ను చంపడానికే వచ్చింది. దాని టార్గెట్ నువ్వే.
ఇంకా మిగతా వాళ్ళ పేర్లు కూడా అన్ని కలిపేసేస్తే టోటల్ గా వైసీపీ వాళ్ళందరినీ లిక్కర్ అన్నటువంటి పేరుతో పెట్టేసి లోపల పెట్టేస్తే మన బెల్ట్ షాప్ గురించి ఎవడు అడగడు. రాత్రి పగలు నడిచేటటువంటి బెల్ట్ షాపులు, పర్మిట్ రూములు, మద్యం షాపులు, బార్లు, ఈ మధ్యన అదేదో మద్యం సూపర్ బజార్లు వచ్చేసి వీటి గురించి ఎవరు అడగరు. అదే కదా మనకు కావాల్సినటువంటిది. అదే చేసి పెట్టేస్తే పోతుందిగా.